Another dare.
ఏం చేసావు Teju? Thank you so much. Finally ఇదే డ్రెస్ అన్నమాట.
You good?
Yeah.
ఎవరు బాగా తలుచుకుంటున్నారు guys.
Hi guys, good morning. This is Likhita and Teja and welcome back to our channel LikithaTejaTales. మేము సూపర్ ఉన్నాం, మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాం. Firstly happy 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 Valentine's Day. నేను చాలా గట్టిగా అరిచేదాన్ని ఇండియాలో ఉండుంటే, బట్ మీరు ఈ వీడియోతోనే మా ఛానల్ ఫస్ట్ టైం విజిట్ అవుతున్నట్లయితే, మేము ఇంతకుముందు కొన్ని వీడియోస్ చేసాం, నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసి, give it thumbs up and me friends and family కూడా షేర్ చేయడం అస్సలు మర్చిపోద్దు. ఎందుకంటే మేము చేసే వీడియోస్ మీకు నచ్చినాయో లేదో మాకు తెలియాలి కదా. సో అందరి ఇది తీసుకుంటే మాకు తెలుస్తుంది అన్నమాట. And thanks for reaching me out in the Instagram. అని ఎవరో తలుచుకుంటున్నారు, కంట్లో నీళ్ళు, గొంతు ఇదవుతుంది. సరే, సో యా, ముఖ్యమైన విషయం ఈరోజు వాలెంటైన్స్ డే మీ అందరికీ తెలుసు. బట్ నేను కొత్తగా చెప్పేది ఏంటంటే, నేను న్యూలీ మ్యారీడ్ కదా, అంటే 1 year అయిందిలే మ్యారేజ్ అయ్యి. ఇక్కడికి వచ్చాక తేజుతో ఉండి సెలబ్రేట్ చేసుకోవడం first Valentine's Day. So it is something special feeling. చాలా చాలా ఎమోషన్స్ రన్ అవుతున్నాయి. And but it was casual day, you know, it was casual. కానీ ఈరోజు ప్లాన్స్ ఏంటంటే, నిన్న కొంచెం Bath and Body Works, Victoria సీక్రెట్కి వెళ్ళి రిటర్న్ గిఫ్ట్స్ ఇవన్నీ తీసుకొచ్చామన్నమాట. So we have to pack them up. And ఇవాళ సెకండ్ ఎజెండా ఏంటంటే, తేజు నేను కపుల్ షూట్కి వెళ్ళాలి. అండ్ ఇవాళ థర్డ్ మెయిన్ ఎజెండా ఏంటంటే వంట. తేజుకి నచ్చినవి ఏమన్నా వండి పెట్టి వెళ్ళాలి. ఎందుకంటే నేను లంచ్ కొంచెం ఎక్కువ చేయాలనుకోవట్లా, because night మాకు గర్ల్స్ పార్టీ ఉందన్నమాట ఇక్కడ ఫ్రెండ్స్ అందరికి కలిసి. సో మేము అక్కడికి వెళ్ళాలనుకుంటున్నాము. అండ్ యా, మీకు నా నెయిల్స్ ఆల్రెడీ చూపించా, మళ్ళీ చూపిస్తున్నా. నా నెయిల్స్ బాగుంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నా ఫస్ట్ టైం నా మ్యారేజ్కి కూడా నేను మెరూన్ పెట్టించుకున్నా, కానీ ఇలా మంచి రేడియంట్ టొమాటో రెడ్ పెట్టించుకోవాలా. And I'm obsessed with this colour. Next నుంచి ఇవే నెయిల్స్ పెట్టించుకుందాం అనుకుంటున్నా. ఎక్కువ హైట్ కూడా పెట్టించుకోలేదు, just the medium height, so that నాకు ఇంట్లో వర్క్స్, హోమ్ చోర్స్ చేయడానికి కూడా కొంచెం ఈజీగా ఉంటుందని. అండ్ యా, ఇంకా అంతే, మీరు వాలెంటైన్స్ డే ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు ఏంటి అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇన్స్టాగ్రామ్ డిఎమ్స్ కూడా చేయండి. అందరూ నన్ను ఎలాగో రీచ్ అవుట్ అవుతున్నారో మీరు కూడా అలాగే రీచ్ అవుట్ అవ్వండి. So yeah, without further ado, let's get this vlog started. Come, let's go. మొత్తం పని అయిపోయిన తర్వాత నేను బేసిక్గా బెడ్రూమ్ డోర్ ఇలా క్లోజ్ చేసేస్తాను అన్నమాట. I don't want my bedroom to open up. నేను అస్సలు ఓపెన్లో ఉంచను. అండ్ ఇది మన హాల్ ఏరియా. సో చిన్న హౌస్, చింతలేని హౌస్లా ఉంటుంది అన్నమాట మా ఇల్లు. It's will be very tiny, cute. కానీ అన్నీ ఏం కావాలో ఇంటికి సంబంధించినవి అన్నీ నా ఇంట్లో ఉంటాయి. సో యా, అది డిఫరెంట్ స్టోరీ. నేను ఆల్రెడీ నన్ను అడిగారు, అక్క మీ దగ్గర అన్ని ఎలక్ట్రానిక్స్ ఉన్నాయి మీరు చూపిస్తా అన్నారు. డెఫినెట్గా I reach out, like అది చూపిస్తాను గైజ్. అండ్ నేను పెట్టుకున్నా ఈరోజు, ఇవాళ నేను అజెండా పెట్టుకున్నా అన్నాను కదా, ఇవి ప్యాక్ చేయాల్సిన ఐటమ్స్. ఇందులో యాక్చువల్గా గిఫ్ట్స్ ఉన్నాయి, పర్ఫ్యూమ్స్, అందరికీ ఒకటే లాంటివి తీసుకున్నా, సో that partiality ఏమీ కనిపించకుండా ఉంటుందని. సో యా, కుట్టి కూడా తన గిఫ్ట్స్ అని ప్యాక్ చేసుకుంటుంది ఇవాళ. మేమిద్దరం కొంచెం వీడియో కాల్ చేసుకుని ఆఫ్టర్నూన్ చేసుకుందాం అని అనుకున్నాం అన్నమాట. ప్రస్తుతానికి బేసిక్గా వంట అయిపోవాలి, బ్రేక్ఫాస్ట్ ఇంకా అవ్వలా. టైం 9:30 అయింది. ఇప్పుడే తేజుకు మీటింగ్ స్టార్ట్ అయింది. ఇప్పటిదాకా పాపం నన్ను బుజ్జగించి బుజ్జగించి వెళ్ళారనమాట. అండ్ ఆబ్వియస్గా ఫోటోలన్నీ కొలెక్ట్ చేసేసి స్టేటస్లు కూడా పెట్టేసుకోవాలి కాబట్టి అది కూడా అయిపోయింది. ఇప్పుడు మనం బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేద్దాం ఫస్ట్. సో ఇంకా ఆబ్వియస్గా ఫ్యామిలీ కాల్స్ అన్నీ వస్తూ ఉంటాయి కాబట్టి let's attend them and now let's go. ఇన్నాళ్ళకి వచ్చిన 4 మంత్స్ నుంచి ఇది వాడేదాన్ని ఆయిల్కి, ఎందుకులే ఎక్కువ పెట్టడం, ఎందుకులే ఎక్కువ పెట్టడం అని. సో ఇన్నాళ్ళకి ఇది కొనుక్కున్నా. దీని మీద యాక్చువల్గా నాకు నమ్మకం ఉండదు, ఎందుకంటే మమ్మీ ఎప్పుడు తెప్పిస్తారు. ఇంకా అవి మంచివి మనకి లైఫ్ స్టైల్ అక్కడ దొరుకుతాయి కదా, అవి కూడా లూజ్ అవుతూ ఉంటాయి. బట్ ఇది బాగానే పనిచేస్తుంది ప్రస్తుతానికి. Let's see. పెంచుకుంటానన్నా.
హాయ్. రోజు 2 liters water important guys.
నాకు యాక్చువల్గా బ్రేక్ఫాస్ట్ ఏం తినాలని లేదనమాట, కానీ ఒక్కటి తినాలని ఉంది, అదే టమాటన్స్. ఈసారి నా మెన్యూ మారింది. ఎప్పుడు English muffin with egg and cheese and ice cap తీసుకుంటా విత్ పొటాటో వెజ్జెస్. కానీ ఇప్పుడు కొంచెం మారింది అన్నమాట.
అప్గ్రేడ్ అయింది.
ఇప్పుడు అప్గ్రేడెడ్. ఇప్పుడు ఏంటంటే I'll go with bagel with organic cheese sauce on the top of it and ice cap. ఇది నాకు లావణ్య చెప్పింది, bagel which is veg. So bagel అంటే ఏం లేదు, it will be a hot bagel, it will be a hot donut.
bagel
Donut స్వీట్గా కూడా కాదు, it's just a bread but donut షేప్లో ఉంటుంది, లోపు మధ్యలో సాస్ రాస్తారు. So I'm getting it. Teju నన్ను తీసుకెళ్తున్నారు, ఎందుకంటే తేజుకి ఇష్టమైన పులిహార చేశాను కదా నేను, సో అందుకని నాకు తేజు టిమాటన్స్ కొనిస్తుంది.
బాగా పులిహోర కలుపుతున్నాం, బాగా కలిపింది guys pulihora. Let's go.
Okay, come, I will take you guys with me. Come, let's go. భయపడతారు. I will delete this maybe. Oh, so నేను ఎగ్స్ యాక్చువల్గా ఉడకబెట్టా. ఇప్పుడు తింటే నేను అది తినలేను, సో ఇంటికి వచ్చాక తింటా ఇది. అండ్ ఇది నేను తేజు కోసం చేసిన పులిహార. నేను యాక్చువల్గా తేజు ఎంగిల్ తినను గైస్, సో నేను ఇంకో స్పూన్ పెట్టుకొని తింటా ఇప్పుడు. Let's go.
Let's go.
Come.
దాన్ని పెట్టాం
చెప్పు త్వరగా వాళ్ళకి ఏం బెటర్ టైం చెప్పు.
ఫాస్ట్. సో బేసికల్లీ ఈరోజు స్పెషల్ ఏంటి,
It's Valentine's Day.
దేనికి చేసుకుంటారు?
It's indication of love.
అది సాడ్ స్టోరీ కదా, మరి సెలబ్రేట్ అని చేసుకుంటారు.
Expect చేయలేదు కదా Teju, నువ్వే నేనేంటా అని ఎక్స్పెక్ట్ చేస్తే నేను చదివేసి ఊసేసా తేజు.
I just asking. నేను కూడా చెప్తున్నా,
చెప్పు చెప్పు.
నీకేం కావాలి, నీకు ఎలాంటి హ్యాపీనెస్ ఇచ్చిద్దో చెప్పు.
నాకు మనశ్శాంతి కావాలి.
ఓకే,
నాకు యాక్చువల్గా మనశ్శాంతి కావాలి, అంతే,
ఇంకా ఇంకేమొద్దా? ఫిజికల్ ఐటమ్స్ ఏమొద్దా?
ఏం అవసరం లేదు.
ఓకే, అవసరం లేదంట గైస్. నువ్వు తెచ్చిన గిఫ్ట్స్ చూపి
ఏంట్రా ఎవరికి?
వాళ్ళకి తీసుకున్నావు ఈవినింగ్.
ఎవరు బాగా తలుచుకుంటున్నారు గైస్.
కృష్ణయ్య. ఓకే చెప్పు, అయితే చెప్తున్నా.
ఇంకొంచెం సెట్ అవ్వలే. బ్యాడ్ టైమింగ్, బ్యాడ్ టైమింగ్ అంటారా?
ఏంటి
సరే నువ్వు తెచ్చిన చూపి ఐటమ్స్
తెచ్చినవి ఐటమ్స్ చూపిస్తే వీడియోలో తెలిసిపోద్ది కదా.
చూపిరా, ఏదో వీడియో తర్వాత పోస్ట్ అవుతుంది.
పర్ఫ్యూమ్స్ తెచ్చాను కదా అన్నీ. నిన్న అందరి కోసం నేను విక్టోరియా సీక్రెట్ నుంచి పర్ఫ్యూమ్స్ తెచ్చాను గైస్. పర్ఫ్యూమ్స్, ఇలాంటి పర్ఫ్యూమ్స్ ఒక 6 తీసుకొచ్చా అంతే.
చూడు అన్నీ లోపల.
బిల్లు. ఆహా ఆహా ఆహా,
అని నచ్చిద్దో నచ్చదో నాకు తెలియదు కానీ don't expect too much, but 9 and out of love చేసా. నీకు నచ్చిద్ది అనుకున్నా,
ఏంటిది ఇది? ఓ my God,
పడిద్ది.
ఏం చేసావు తేజు?
ఓకే పడిద్ది.
ఏ ఇది already this was my phone.
It is yours.
Oh my God, seriously guys, ఇది నేను ఒక్క 1 మంతే వాడాను. తేజ్ నా కోసం తెచ్చినప్పుడు.
దాంట్లో ఎన్ని వీడియోస్ ఎన్ని మెమరీస్ ఉన్నాయి.
మా ఫస్ట్ హనీమూన్ వీడియోస్, మేము వెళ్ళిన ట్రిప్స్ అన్నీ ఇందులోనే ఉన్నాయి. ఇది తేజు బాగు చేయించారు. నేను 1.5 ఇయర్ నుంచి దీన్ని దాచుకున్నాను అనమాట లిటరల్గా. అండ్ ఆయన బాగు చేయించారు. I miss this cute phone. ఆయన మ్యారేజ్కి వచ్చినప్పుడు ఇది తీసుకొచ్చారనమాట. 1 మంతే వాడాను. తర్వాత ఈ ఫోన్ కింద పడి గ్రీన్ స్క్రీన్ వచ్చింది, పని చేయలేదు. మళ్ళీ ఆ రోజు ఈవినింగ్ వెళ్ళి మళ్ళీ నేను iPhone 15 Plus తీసుకున్నాను అనమాట. తేజు సీరియస్లీ
ఇట్లా కాదు, నైట్ ల్యాప్టాప్ నేను ల్యాప్టాప్ ఓపెన్ చేసిన దానికే.
ఏంటా నా మ్యాక్ ఓపెన్ చేసింది, ఏంటి ఐట్యూన్స్ ఓపెన్ చేసిందా అని అనుకుంటున్నా నేను.
This was the best gift. యాక్చువల్గా ఏం నచ్చదా?
మీరు నచ్చింది నిజంగా?
యాక్చువల్గా నేను మొన్న ఏమనుకున్నానంటే, సరే ఇప్పుడు ఈయన అన్నారనమాట, ఇప్పుడు కొత్త వర్షన్ వస్తుంది ఇంకొకటి 16 SE అని, సో అది నచ్చింది నాకు అని అన్నారు. నేను అప్పుడే తేజుకు చెప్పా, నువ్వు ఐఫోన్స్ గీఫోన్స్ అలాంటి గిఫ్ట్ చేయకు, నాకు అవసరం లేదు, ఆల్రెడీ నేను ఈ ఫోన్ కొని 1 year అయింది, సో I don't want అని. నేను ఎప్పటి నుంచో అంటే ఆ ఫోన్ రిపేర్ కూడా చేయడానికి ఓ 350 అలా $400 ఆల్మోస్ట్ 25,000 అలా అవుతుంది. నేను అలా దాచుకొని ఎట్టి పెట్టుకొని సరే కొన్నాళ్ళకి తేజు నాకు పాకెట్ మనీ ఇస్తారు కదా ప్రతి మంత్, అవి దాచుకుని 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 అలా ఉంటున్నా అనమాట. ఈ మంత్ నేను చేయించుకుందాం అని అనుకున్నా లిటరల్గా ఆయన అడిగి, and he did it. Thank you Bobby.
Let's activate it.
నా Life ఈ ఫోన్ లిటరల్ చెప్పాలంటే, ఎందుకంటే తేజు వచ్చిన ప్రతి మూమెంట్ నుంచి ఇందులోనే ఉన్నాయి ఫొటోస్.
మన ఫస్ట్ మీటింగ్స్ అన్ని.
ఈ ఫోనే నా ఫర్ ఎవర్. అండ్ నేను చెప్పా కదా, ఆ ఈవినింగ్ వెళ్ళి నేను 15 ప్లస్ తీసుకున్నా, but this is my cute. And దీన్ని విచ్చలవిడిగా వాడేస్తా ఇవాళ. I love this, my cute. ఇది మమ్మీ, ఇది dot. Thank you so much.
వచ్చేసింది. It's activated.
డబ్బులు బొక్కలేదు, డబ్బులు బొక్క పెట్టలేదు గైస్, అది చాలు నాకు కొత్త ఫోన్కి మళ్ళీ. గైస్ సార్ గారు పొద్దున్నే లేచి 7ంటికి చేసిన తతంగం ఇది.
హే గైస్, ఎట్లా ఉన్నారు? So wish you all a very happy Valentine's Day. నేను హెయిర్ కటింగ్ చేయించుకున్నా ఎక్కడో ఎవరు.
పొద్దున 7కి స్నానం చేసి పూజ కూడా చేస్తాడేంటా అనుకుంటున్నాను అప్పుడే.
ప్యాకింగ్ అయితే అయిపోయింది. And I'm gonna start editing this video and let's see her reaction now.
He is cute. You're cute, Kanna. You're cute, booby.
Thank you రా.
Cute. Jacket లేదు, ఏమి వేసుకోలేదు, అలా వచ్చేసాను. బయట ఏమో -7 ఉంది. అసలు సార్ గారేమో గజగజగా వణుకుతుంది, నాకు అసలు చలి కూడా వేయట్లేదు.
ఎందుకు ఇది?
ఏమో మరి అనిపించట్లే, నా బాడీ చాలా వేడిగా అనిపిస్తుంది.
కార్లో హీటర్ ఉంది, అందుకని వేడిగా ఉంది.
కాదు, ఎండ సావగొడుతుంది.
అమ్మో ఎండ కూడా బాగుంది.
ఇవాళ ఎండ చాలా తెక్కెండ, చాలా చిరాగ్గా ఉంది గైస్ ఎండ ఈరోజు, చాలా ఇరిటేటింగ్గా ఉంది.
పిచ్చి అండి ఇది, కళ్ళల్లో పడతాను.
చాలా నాలుగు పెట్టుకున్నా స్పెట్స్, ఎందుకంటే అవసరం లేదు కదా, కానీ పెట్టుకున్నా.
పెట్టుకో, లైక్ సన్ గ్లాసెస్ అంటే పెట్టుకుంటా.
నేను ఐ చెకప్ చేయించుకోవాలి తేజు, చాలా నొప్పులు వస్తున్నాయి స్పెట్స్ పెట్టుకుంటుంటే, నాకు చాలా పెయిన్స్ వస్తున్నాయి, I pain.
Hi, thank you, thank you. You too.
Teju నువ్వు తినవా?
నాకు ఉంది కదా ఇంట్లో పులిహోర.
ఓకే, పులిహార నేనేం మిక్స్ చేయలేదు.
పులిహోర బాగా మిక్స్ చేస్తాను.
Guys, the most favorite, and here it is, నా ఫేవరెట్. మార్చింది ఉంది, but that's okay. ఇలా ఉంటుంది అన్నమాట. This is everything bagel. It's nice.
Yeah, it's good.
Wow, it's very good. It's good.
Coffee తాగు morning.
Nice. ఇన్ని స్పెట్స్ ఉన్నాయి, అన్ని బ్రాండెడే. మా అత్తమ్మ పనిమాల ఇండియా నుంచి ఇది పంపించారు, ఇప్పటిదాకా పెట్టింది లేదు. ఇండియా పార్సిల్ వచ్చి ఎన్ని రోజులు అయిందో మీకు తెలుసు, 1 మంత్ దాటింది. సో ప్రస్తుతానికి నేను ఇవి ఎక్కడ నెయిల్ కొట్టాలి ఒకటి మేకు కొట్టి
నేను తీస్తాను.
ఇవి ఉన్నాయన్నమాట ఇంట్లో. యాక్చువల్గా నెయిల్ కొడదాం అనుకున్నా, but this will be so better, ఎందుకంటే ఎందుకు వాడట్లేదు ఇవి. ఇది మా ఎంట్రన్స్. సో అక్కడ స్పెట్స్ బాక్స్ పెడుతున్నా.
ఇది కింద.
యాక్చువల్గా ఇవి ఒక్కటి స్పెక్స్ కార్లో పెట్టేస్తా, ఎందుకంటే ఇవి ఆల్రెడీ నా దగ్గర మంచి బ్రాండ్ ఇవి. సో
ఏ ఇది కార్లో ఎక్కువ స్పేస్ అంత అంత పెద్దది, దీంట్లో పెట్టచ్చు. అది ఉంచే దాంట్లో ఛార్జింగ్
ఇవి నీ రేబాన్ గ్లాసెస్ మెటా, ఇవి తేజు మెటా గ్లాసెస్. ఫోన్లో ఫోటోల కన్నా ఈ స్పెట్స్లో ఫొటోస్ ఎక్కువ ఉంటాయి కదా తేజు దగ్గర, అన్ని తీస్తాడు తెలియకుండా. ఇవి కూడా పెచ్చ క్లారిటీ ఉంటాయి అన్నమాట. ఇది ఆటోమేటిక్ ఛార్జ్, నాకు ఇది ఇష్టం, బట్ నేను ఎప్పుడు వాడను. నీ స్పెట్స్ ఏవి ఇంకోటి?
అంతే కార్లో ఉంది. ఒకటి ఇరిగిపోయింది.
అండ్ ఇవి కూడా రేబానే. ఎందుకు వాడతాడో ఏంటో అర్థం కాదు.
అది ఒకట్లే
అబ్బా గైస్, ఇప్పటిదాకా ఫ్యామిలీ కాల్స్ అయినాయి.
తాగుతావా?
ఏంటది? వద్దు, అది అసలు స్వీట్ పోయింది ఆ కాఫీలో. ఆగు, నీకు కావాలంటే ఆ స్టార్బక్స్ తీసుకో అందులో. సో ఇప్పుడు ఇంకా కూర్చొని మనం ప్యాకింగ్ చేసుకోవాలి. It's time to pack. Guys, ఎవరు నా పేరు మీద పేజ్ క్రియేట్ చేశారు గైస్ ఇన్స్టాగ్రామ్లో. That's okay. కానీ నా అకౌంట్ అయితే ఉన్నదే నా ముఖానికి ఒకటి. ఏంటో ఏంటో అభిమానం
రెండు పాత అకౌంట్.
అంటే నాకు 2 ఉన్నాయి, అది ప్రైవేట్లో ఉంటుంది మోస్ట్. అయిపోయింది అన్నమాట మొత్తం. ఇలా ప్యాక్ చేసేసా. And yeah, ready to go. And ఇలా ఒక సిల్వర్ అతికిచ్చా అన్నమాట heart, so which is very cute. So ఇప్పుడు యాక్చువల్గా లేట్ అయిపోయింది, ఆల్మోస్ట్ టైమ్ 3:30 అయింది అనుకుంటా.
2:30 అయింది. సో రెడీ అవ్వాలి ఇప్పుడు ఇంకా. యా, రెడీ అయిపోయి తేజుకి కుదరదు డ్రాప్ చేయడం, ప్రీతప్ తీసుకెళ్ళి పిక్ చేసుకుంటాడు నన్ను, ప్రీతప్ దుర్గా. సో 3:34 కల్లా రెడీ ఉండాలన్నమాట. ఇప్పుడు నుంచి స్టార్ట్ చేస్తే కానీ నేను నాది అప్పటికి అవ్వదు. సో యా, ఇప్పుడు వెళ్ళి ఫ్రెష్ అవ్వాలి. ఫైనల్లీ ఇదే డ్రెస్ అన్నమాట. నేను అసలు వచ్చినప్పటి నుంచి అట్లీస్ట్ ఓపెన్ కూడా చేయలే, అట్లే పెట్టా. సో చూపిస్తా అన్నా కదా మీకు, ఇప్పుడు దాకా డ్రెస్ చూపించలేదు కదా నేను, ఇంకా ఓపెన్ కూడా చేయలే, ట్యాగులు కూడా అట్లే ఉన్నాయి. So open red colour dress guys, full frock. ఇంత క్లోజ్డ్ డ్రెస్ నాకు దొరకడం చాలా కష్టమైంది లిటిల్గా. అండ్ ఈ డ్రెస్ కోసమే నేను ఈ కలర్ నెయిల్స్ పెట్టించుకున్నా, టోటల్ టొమాటో రెడ్, అందుకనే పెట్టించుకున్నా. సో ఇది డ్రెస్ ముందు ఇలా బౌ వస్తుంది. సో నేను డ్రెస్ వేసుకొని మీకు చూపిస్తా. So let's get ready. కదా డ్రెస్ అయితే ఇది. సో ఇలా లాంగ్ వచ్చిందన్నమాట. నేను మొత్తం రెడీ అయిన తర్వాత చూపిస్తా. సో చాలా మెస్సీ ఉంది, మెస్సీ మెస్సీ. అండ్ ప్రస్తుతానికైతే రెడీ అవ్వాలి. ఎలా రెడీ అవ్వాలి ఏంటి ఏం తెలీదు, బట్ ఆబ్వియస్లీ మనం డైలీ వేర్ మేకప్ వేసుకుంటాం, హెవీ వద్దు, ఎందుకంటే నైట్ పార్టీ కాబట్టి కొంచెం. మీ అందరూ నన్ను అడగచ్చు, అక్క వ్యాలంటైన్స్ డేకి అన్నతో కదా ఉండాలి ఎక్కడికి అని. So Teju was busy, so నేనే రెడీ అవుతున్నా అన్నమాట. నేను వెళ్ళేసి వస్తా. ఎలాగో రేపు ఎల్లుండి వీకెండ్ కాబట్టి maybe will have fun tomorrow ఎల్లుండు. So yeah, now let's get ready.
Tada! ఇదే నా beautiful outfit and natural makeup అన్నమాట. Hope you guys really liked my outfit. చాలా మంది ఇన్స్టాగ్రామ్ స్టోరీ పెడితేనే అక్క చాలా వైబ్రెంట్గా ఉంది కలర్, ఎక్కడ కొన్నారు, ఎంత పడింది అని అన్నారు. సో ఇక్కడ ఆరిజా అనే బ్రాండ్ మీకు ఆల్రెడీ చూపించా, షార్ట్లో కూడా పోస్ట్ చేసా. అండ్ అది from the brand Malani. And నాకు ఆ రెడ్ లిప్స్టిక్ అంటే చాలా చాలా ఇష్టం. And that brand is from Milani. నాకు రెడ్ లిప్స్టిక్స్లో కొంచెం షైన్ ఉంటే ఇష్టం, మ్యాట్ అంత నచ్చవు. ఇంకా హెయిర్కి లైట్గా డైసన్ చేసుకుని కర్ల్స్ పెట్టుకున్నా. బట్ నాది హెయిర్ రీబాండింగ్ హెయిర్ కాబట్టి ఎక్కువ లేదనమాట. ఇంక వెళ్ళి టిక్టాకులు చేసి రీల్స్ చేసి గిఫ్ట్లు పంచుకొని హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉన్నాం అన్నమాట.
చేద్దామని మర్చిపోయి కనిపించలేదు. సో పర్లేదు పర్లేదు, తర్వాత చేద్దాం.
అదే మీరు ఫస్ట్ లో ఇలా ఇలా డాన్స్ చేసారు.
అమ్మా
మన చేతిలో పడాలి అలా.
Slowly turn around and take a video.
It's me.
ఇంత మల్టీ టాలెంటెడ్ ఉన్నారు అందరూ ఇక్కడ.
You miss me, Sayuri? I miss
Yeah, Sayuri misses you.
అది వీడియో వేద్దాం.
అదే వీడియోలో నేను అందరికీ ఇస్తాను.
Yeah, you take a video. ఏ అందరూ వచ్చి పట్టుకోండి.
మేము ఫోటోలు తీస్తాం.
ఏ కాదు, ఒక్క స్పూనే పట్టుకోవచ్చు అందరూ.
బై the way, ఆ రోజు ఫుల్గా కేక్ కట్టింగ్స్ చేసేసుకొని, యాక్చువల్లీ మేము వెళ్ళినప్పుడు హోస్ట్ చేసిన వాళ్ళకి అస్సలు బాగాలేదన్నమాట. వాళ్ళ పాపకి కూడా బాగాలేదు. సో మేము ఎక్కువ రచ్చ చేయాలనుకోలేదు. కామ్గా కేక్ మేమే కట్ చేసేసుకొని, కేక్ కట్ చేసేసుకొని, కొంచెం డిన్నర్ కొబ్బరి అన్నం, లైక్ వెజ్ బిర్యానీ, రైతా, ఇలా చాలా స్టఫ్ ఉన్నింది. It's a potluck, ఒక్కొక్కళ్ళు ఒకళ్ళని తీసుకెళ్ళామన్నమాట. నేను పేస్ట్రీ, కుట్టి కేక్ అలా. సో అలా ఎంజాయ్ చేస్తాం. బై the way, కుట్టి నేను ఒకటే ఇలాంటి డ్రెస్సెస్ కొనుక్కున్నాం మీరు చూసినట్లు. So it looks very beautiful on us. మాకు చాలా నచ్చింది అన్నమాట. We enjoyed a lot అనమాట.
ఇప్పుడే వచ్చాను గైజ్ ఇంటికి. తేజు పిక్ చేసుకున్నారు. అండ్ ఇది నా అవుట్ఫిట్. చెప్పులు కాదులే, ఇప్పుడే చెప్పులు ఇప్పేసా. సో యా, అబ్బా. అండ్ ఇది నా మేకప్, జ్యువెలరీ కూడా ఇవాళ గోల్డ్ జ్యువెలరీతో పేరప్ చేసుకున్నా, వేర్ the sling bag. ఇంతే. ఇవాళ క్లైమేట్ కుదలా, సో తేజు నేను కొంచెం రేపు డ్రోన్ షూట్ తీసుకుంటాం. That is it for
A బుజ్జి, ఏంటిది? క్యూట్ కదా.
That is it for today guys. If you really like our video.
ఏ చూపి చూపి దా అన్నల్లా.
So gifts ఇవన్నమాట, ఇలా ఇచ్చారు. ఇది లావణ్య ఇచ్చింది, క్యూట్ బాల్. అండ్ ఈ ఫ్లవర్ కుట్టి చేసింది. అండ్
ఓ, I'm hungry now.
ఒక దియాలాగా ఇది శాంతి గారు ఇచ్చారనమాట. Thank you so much guys. And ఈ లోపల ఉన్నది కూడా కుట్టి ఇచ్చింది, క్రోషే చేసింది. అది స్పెషల్గా నేను షార్ట్లో పెడతాను. ఇది ఫోటో ఫ్రేమ్ శాలిని గారు ఇచ్చారనమాట. అండ్ ఈరోజు ఫుడ్ నేను మీకు చూపించలేదు కదా. సో ఇది samosa, pakora, samosa and ice cream. Leftovers తెచ్చేసామన్నమాట.
And ఇది biryani. Yeah. So that is it for today's video, guys. If you really like our video, please do share, comment and subscribe to our channel LikithaTejaTales. And ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఖచ్చితంగా make sure to subscribe. And happy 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 Valentine's Day.
Valentine's Day.
See you all in the next video. Stay positive, stay healthy. Hope you help others. Bye.
Another dare.